Hi hello friends, welcome to our YouTube channel Pvc Munna Vehicles. నా పేరు మోయిస్. నేనున్నటువంటి లొకేషన్ తెలంగాణ రాష్ట్రం ఖమ్మం జిల్లా ఖమ్మం పట్టణంలో ఉన్నటువంటి మన M&M కార్స్ కార్ బజార్లో అయితే నేనైతే ఉన్నానండి. ఈ రోజు తీయబోయే వీడియో ఏదైతే ఉందో ఫ్రెండ్స్, ఇది కారుకి సంబంధించినటువంటి సేల్ కి సంబంధించినటువంటి వీడియో అండి. కార్ చూసుకున్నట్లయితే మారుతి సుజుకి వ్యాగనార్ అండి. రెండు వేల పదవ సంవత్సరం కారు అండి ఇది. రిజిస్ట్రేషన్ చూసుకోవచ్చండి, A P twenty A F four eight six nine. Registration వచ్చేసి ఖమ్మం రిజిస్ట్రేషన్ అండి. రెండు వేల పదవ సంవత్సరం వెహికల్. కేవలం అంటే కేవలం అరవై ఒక్క వేలు మాత్రమే తిరిగినటువంటి ఈ కారు కంప్లీట్ గా షోరూమ్ ట్రాక్ తో ఉన్నటువంటి కార్ అండి. Not only single service కూడా ఈ కారు కొన్నప్పటి నుంచి ఈ రోజు వరకు లాస్ట్ మంత్ కూడా ప్రీవియస్ గా సర్వీస్ అయ్యి మన దగ్గరికి అయితే కార్ సేల్ కి అయితే రావడం జరిగింది. ఇప్పటి వరకు ఒక్క సర్వీస్ కూడా షోరూమ్ తప్పనిచ్చి బయట అయితే కాలేదండి. కంప్లీట్ షోరూమ్ హిస్టరీ మెయింటైన్ చేసినటువంటి కారు. టైర్స్ పరంగా చూసుకున్నట్లయితే దాదాపు డెబ్బై నుంచి ఎనభై శాతంగా అయితే టైర్స్ ఉన్నాయి. మీకు బంపర్ టు బంపర్ ఒరిజినల్ గా పెయింట్ తో అయితే, కంపెనీ పెయింట్ తో అయితే ఈ కారు ఉందండి. కంప్లీట్లీ నాన్ యాక్సిడెంట్ కారు, అలాగే మెయింటైన్ అండి. లోపల ఇంటీరియర్ కూడా అదే విధంగా చూసుకున్నట్లయితే చాలా అంటే చాలా మింట్ కండిషన్ లో చాలా ఎక్స్ట్రీమ్ మెయింటెనెన్స్ తో ఉంది. అసలు ఆల్మోస్ట్ సీల్ కార్ అని చెప్పుకోవచ్చు అండి. ఆ విధంగా ఈ కార్ని అయితే మెయింటైన్ చేయడం జరిగింది. రీడింగ్ కూడా చూసుకున్నట్లయితే అరవై ఒక వేలు మాత్రమే తిరిగింది. అలాగే ఈ కార్ని అయితే ఈ రోజు మన ఎదురుగా ఉన్నటువంటి సార్ అయితే కోదాడ నుంచి అయితే రావడం జరిగిందండి. సార్ యాక్చువల్గా లాస్ట్ వీక్ కూడా కోదాడ నుంచి ఒకసారి అయితే వచ్చారు మన దగ్గరికి. వెహికల్స్ అన్ని చూసుకొని వెళ్ళడం అయితే జరిగింది. ఈ రోజు వచ్చి మరొకసారి వెహికల్ అయితే చెక్ చేసుకొని ఫైనల్ గా అమౌంట్ కట్టేసి సార్ వచ్చేసి కోదాడకి అయితే వెహికల్ తీసుకెళ్తున్నారు. సార్ మీ పేరు?
కిషోర్ అండి.
కిషోర్ గారు, వన్స్ అగైన్ కంగ్రాచులేషన్ సార్. మీకు కంగ్రాచులేషన్స్. మీకు అంతా మంచి జరగాలని మా M&M కార్స్ వారి తరపున అలాగే పీవీసీ మున్నా ఛానల్ తరపున మరొకసారి మీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ కార్ తీసుకుని మీరు ఎక్కడికి వెళ్ళినా మీకు అంతా శుభం జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో ఇది ఫ్రెండ్స్ కార్ డీటెయిల్స్ వెళ్తే, అలాగే సారీ కీ అయితే ఇవ్వలేదు, ఒకసారి కీ ఇస్తూ మరొకసారి కంగ్రాట్స్ చెప్తాం. కార్కి సంబంధించిన అయితే సింగిల్ కీ ఇప్పుడు నా దగ్గర ఉందండి. ఇంకొక కీ ఓనర్ దగ్గర ఉంటే తీసుకొచ్చి ఇస్తాను. అలాగే పేపర్స్ పరంగా చూసుకున్నట్లయితే కార్ అయితే లోకల్ కారే, తెలంగాణకు సంబంధించినటువంటి కారు. విత్ ఇన్ వన్ వీక్ లో మనం సీసీ తీసి ఇచ్చే విధంగా సార్ కిషోర్ గారికి అయితే మాట్లాడడం జరిగింది. సో ఇది అలాగే ఈ రోజు తారీఖు వచ్చేసి మూడవ తారీఖు అండి, ఏడవ నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము. సమయం వచ్చేసి దాదాపు మధ్యాహ్నం నాలుగు గంటలైతే కావస్తుంది. ఈ రోజు వరకు ఈ వెహికల్ మీద ఎటువంటి పెండింగ్ చలాన్లు కానీ కేసులు కానీ ఇతరత్ర సమస్యలు ఏదైనా ఉన్నట్లయితే అది కంప్లీట్ గా కార్ సేల్ చేసినటువంటి మా M&M కార్స్ వారి బాధ్యత అయితే ఉంటుంది. ఇక పిదప సార్కి అయితే కీస్ హ్యాండ్ ఓవర్ చేశాను. ఇక మీదట ఈ కార్ మీద ఎటువంటి పెండింగ్ చలాన్లు కానీ కేసులు కానీ ఇతరత్ర సమస్యలు ఏమైనా వచ్చినట్లయితే అది కారు కొన్నటువంటి కిషోర్ గారి బాధ్యత అయితే ఉంటుందండి. సో ఇది ఫ్రెండ్స్ ఈనాటి కారుకి సంబంధించినటువంటి వీడియో. అలాగే ఇట్లాంటి మరిన్ని కార్స్ మీకు కూడా కావాలనుకుంటే మీరు మన పీవీసీ మున్నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే మన దగ్గర M&M కార్ బజార్ ఖమ్మంలో చూసుకున్నట్లయితే almost sixty to seventy cars అయితే ఎల్లవేళలా అందుబాటులో ఉంటాయండి. హ్యాచ్ బ్యాక్ కానీ, సెడాన్ కానీ, ఎక్స్యూవీ కానీ, అలాగే మీకు సంబంధించినటువంటి పర్సనల్గా ఏదైనా ప్రీమియం కార్ కావాలన్నా కానీ మీరు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి మా నెంబర్స్కి అయితే కాంటాక్ట్ చేయండి. లేదా దగ్గరలో ఉన్నట్లయితే ఒకసారి మన M&M కార్స్ కార్ బజార్కి అయితే విజిట్ చేయండి ఫ్రెండ్స్. సో ఇది ఈనాటి వీడియో అండి. అలాగే ఎల్లవేళలా మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే మీ ఆశీస్సులు మాపై ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ మీ తమ్ముళ్ళ మోయిష్ షేక్ and Munna. Thanks for watching, signing off. అలాగే లాస్ట్ బట్ not least ఒక్క వన్ మినిట్ మన కస్టమర్ ఎవరైతే కిషోర్ గారు కోదాడ నుంచి వచ్చి మన దగ్గర కారు కొన్నారో వారిని డీటెయిల్స్ అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, ఎలా తెలిసింది, ఎలా వచ్చారనేది. సార్ నమస్తే అండి.
నమస్తే సార్.
సార్ కిషోర్ గారు, ఎలా తెలిసింది సార్ మీకు మా గురించి, ఎవరు రిఫర్ చేశారు?
మేము యూట్యూబ్లో చూసి వచ్చాము సార్.
చూసి చెప్పండి అన్న కొద్దిగా.
మా ఫ్రెండ్స్ ద్వారా కానీ యూట్యూబ్లో కానీ చూసి వచ్చాము. మూడు సార్లు విజిట్ చేసాము ఆల్రెడీ ఈ కార్ కోసం.
లాస్ట్ వీక్ యాక్చువల్గా ఓకే సార్,
లాస్ట్ వీక్ వచ్చేసాము. ఈ రోజు వచ్చి తీసుకుని వెళ్తున్నాం అన్నమాట.
ఇదే కిషోర్ గారి ఫ్రెండ్ ఎవరైతే ఉన్నారో లాస్ట్ వీక్ కోదాడకు సంబంధించిన వ్యక్తేనండి. కిషోర్ గారి ఫ్రెండ్ ఇంకొక సార్ ఉన్నారు. ఆ సార్ కూడా లాస్ట్ వీక్ మన దగ్గర రిట్జ్ అయితే పర్చేస్ చేయడం జరిగింది, మారుతి సుజుకి రిట్జ్, అది కూడా రెండు వేల పదవ సంవత్సరం పెట్రోల్ కార్ అన్నట్టు. దానికి సంబంధించిన వీడియో కూడా మనం అప్లోడ్ అయితే చేస్తున్నాం యూట్యూబ్లో, అది కూడా మీరు చూడొచ్చు. సో ఇదండి సార్ కిషోర్ గారు, మీకు వెహికల్ ఎలాగైతే మనము ఫొటోస్ అవి డీటెయిల్స్ మీరు చెప్పి రిఫరెన్స్ ద్వారా వచ్చారో, ఇక్కడికి వచ్చిన తర్వాత వెహికల్ అంతా చూసుకున్నారా?
అంతా చూసుకున్నాం సార్.
ఎలా అనిపించింది వెహికల్?
కండిషన్ మీరు ఎట్లా వీడియో పెట్టారో అదే విధంగా ఉంది.
అలాగే ఉందా?
అదే విధంగా నమ్మొచ్చు సార్, నమ్మొచ్చు సార్, రికమెండ్ చేస్తాను కంపల్సరీ కొనవచ్చు.
నమ్మొచ్చా సార్? ఎవరికైనా రికమెండ్ చేస్తారా? కొనొచ్చు ఎవరన్నా కొనాలనుకుంటే. So thank you so much అండి, once again congratulation sir.
Thank you. Okay.
So ఇది ఫ్రెండ్స్ ఈనాటి వీడియో. మరొకసారి మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సైనింగ్ ఆఫ్.